My channel. ఈరోజు ఏంటంటే సండే స్పెషల్ మటను 3/4 కిలో అంటే 750 గ్రాములు. ఇప్పుడైతే దీన్ని కోసాను, శుభ్రం కడిగి కూర చేద్దాం. పాతకాలం పద్ధతిలో మంచిగా కూర చేద్దాం అన్నమాట. ఇప్పుడైతే కారం వేస్తున్నా, మంచిగా కొత్తిమిరపకాయల కారం, పసుపు, ఉప్పు, సాంబార్ కారం, ఉల్లిపాయలు వేసి బాగా కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని ఇది బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. మటన్ని చక్కగా కలిపి ఇంక మనం ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, నూనె వేసి తాలింపు పెట్టుకొని, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఏమేయను, ఒకేసారి అల్లము, చిన్నుల్లిపాయ, ధనియాలు, 2 జీడిపప్పులు, గసగసాలు, దాల్చిన చెక్క అన్నీ కలిపి పొడి మసాలా చేసి వేసేస్తాను అన్నమాట. ఇది ఉడికిన తర్వాత ఇంక ఇలా కలిపి పెట్టుకొని చక్కగా మంచిగా మటన్ వండుకొని సూపర్ అంటే సూపర్గా పాతకాలం పద్ధతిలో వండుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే తాలింపు పెట్టేశాను. ఇప్పుడు ఈ తాలింపు కొంచెం మగ్గంగానే పచ్చిమిరపకాయ, టమోటా, ఉల్లిపాయ, కరివేపాకు. ఇప్పుడు మసాలాలు వేయించుకో. బిర్యానీ ఆకు, ధనియాలు, జీలకర్ర, 2 మిరియాలు, 2 దాల్చిన చెక్క పీసులు, 2 లవంగాలు. ఎక్కువ ఎక్కువ వేసుకుంటే కడుపులో మంట అన్నమాట. అన్నీ కొంచెం వేసుకొని వేయించుకోవాలి మంచిగా. చిన్న కొబ్బరి ముక్క, అల్లం ముక్క, చిన్న ఉల్లిపాయలు, కొద్దిగా చిన్న ఉల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ పట్టేస్తాను అన్నమాట. అయితే ఉడుకుతుంది బాగా. మటన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉడికింది, చాలా టేస్ట్గా ఉంది, మెత్తగా ఉడికింది అనమాట. తొందరగా చాలా మంచి మటన్ అనమాట, మంచి పొట్టేలు మటను చాలా బాగుంది. మనకి ఇదేంటంటే మరి గట్టిగా వండుకున్నా రుచి ఉండదు, కొంచెం పులుసు ఉంటే టేస్ట్గా ఉంటుంది. బగారా రైస్ అయితే పెట్టాను. మా Sunday special bagara rice mutton అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మాదైతే బగారా రైసు, మటను, ఉల్లిపాయ. నాకు నిమ్మకాయ ఇష్టం ఉండదు, అందుకని నేను ఉల్లిపాయ వేసుకున్నా. చాలా సాఫ్ట్గా ఉన్నాయి చూడండి ముక్కలు. అంటే మంచి పొట్టేలు అయినప్పుడు త్వరగా ఉడికి చూడండి చాలా సాఫ్ట్గా అయింది, చాలా టేస్ట్గా కూడా ఉంది.